హాయ్ అండి, నమస్తే. శశి హోమ్ టాక్స్కి స్వాగతం. ఈరోజు నేను మంచి టేస్టీ టేస్టీ చెన్నై సాంబార్ని ఈరోజు నేను సాంబార్ పొడి లేకుండా తయారు చేసి చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మనము చెన్నై వెళ్ళినా తిరుపతి వెళ్ళినా ఇలాంటి సాంబార్ని టేస్ట్ చేస్తూ ఉంటాము. చాలా అద్భుతంగా ఉంటుంది, మరెక్కడ రాదు ఈ టేస్ట్. కర్ణాటక సాంబార్కి ఒక టేస్ట్ ఉంటుంది, చెన్నై సాంబార్కి ఒక టేస్ట్ ఉంటుంది, మన ఆంధ్రాలో ఒకలాగా ఉంటుంది. మరి పొడి లేకుండా సాంబార్ని ఎలా చేసుకోవాలి అని అనుకుంటున్నారా? ఇలా చేసి చూడండి, చాలా అద్భుతంగా వస్తుంది టేస్ట్. అన్నంలోకే కాకుండా టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుందండి. అందులోకి మనము 2 స్పూన్ల ధనియాలని ఒక కప్పులోకి తీసుకోవాలి. మామూలుగా అయితే మనము ఎంటీఆర్ సాంబార్ పొడో ఇంకో సాంబార్ పొడో తీసుకొని, లేకపోతే సాంబార్ పొడినో చేసుకుని సాంబార్ చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా చేసి చూడండి. 2 స్పూన్ల ధనియాలు, అర స్పూను జీలకర్ర, పావు స్పూను మెంతులు, ఒక 3 మిరపకాయలు, కొంచెం ఇంగువ, కొంచెం పసుపు అన్నీ కలిపి కొంచెం నీళ్లు వేసి నానబెట్టుకోవాలి. ఎక్కువసేపు అక్కర్లేదు, 10 నిమిషాలు నానితే చాలు. మనం కుక్కర్ పెట్టేదాకా అవి నానితే చాలండి. మనము పప్పు చేసుకోవడానికి నేను కందిపప్పును వాడుతున్నాను. సామాన్యంగా మనం కందిపప్పునే యూస్ చేస్తాము. కొంతమంది పప్పు లేకుండా సాంబార్ చేస్తూ ఉంటారు, అలాంటిది కాదు. ఈరోజు పర్ఫెక్ట్గా కందిపప్పుతో చేసే సాంబారు. ఇందులోకి నేను ఈరోజు ముల్లంగి, క్యారెట్, ఆలు తీసుకున్నాను. మన ఇష్టం వచ్చిన కూరగాయలు వేసుకోవచ్చు. కొంచెం పసుపు కూడా వేశాను. కందిపప్పు నానబెట్టాల్సిన అవసరం లేదు, కడిగి ఉంచుకోవాలి అంతే. ఆ తర్వాత కుక్కర్లో మనము రైస్కి పెట్టుకుంటాం కదా, ఆ గిన్నె మీదనే నేను కందిపప్పు పెట్టేశాను. కందిపప్పు కడిగి అందులో నీళ్లు వేసి 1కి 2 నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. అందులోకి తరిగిన ముక్కలంతా వేస్తున్నాను. మరి పట్టకుండా ఉండే ముక్కల్ని మరి ప్లేట్ పైన పెట్టేశాను. మనము ఇలా కుక్కర్ పెట్టుకున్నాము అంటే చాలా విధాలుగా మనము యూస్ చేసుకోవచ్చు, అంటే వంటలు చేసుకోవచ్చు. ఒక చిన్న కప్పులోకి చిన్న క్యారెట్ ముక్కలు తరిగేసి పెట్టేశాను. అవి మనం కూరలోకి వాటిలోకి వాడుకోవచ్చు. ఆ తర్వాత మిక్సీ జార్లోకి మనము ఆల్రెడీ నానబెట్టుకున్న ఈ ధనియాలు, జీలకర్ర, మెంతులు, మిరపకాయల మిశ్రమాన్ని ఇందులోకి వేసి రుబ్బుకోవాలి. అయితే ఇందులోకి మనము ఇంకా టేస్ట్ రావాలి అంటే మనం ఇంకొంచెం ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవచ్చు. అందులోకి మనం సాంబార్లోకి కావాల్సిన చింతపండు పేస్ట్ని అందులో వేస్తున్నాను. అయితే నేను ఈసారి చింతపండు ఉడకబెట్టి పెట్టుకున్నానండి. పిచ్చలు తీయలేదు, అంటే చింత విత్తనాలు ఉంటాయి కదా, అవి తీసుకోలేదు, టైం లేక అలాగే డబ్బాలో పెట్టేశాను ఉడికించేసి. విత్తనాలు ఉన్నాయో లేదో చూసుకొని అందులో వేసుకోవాలి. మనకు పులుపు ఏమాత్రం తింటామో దానికి తగినట్టు చింతపండు పేస్ట్ను కానీ చింతపండును కానీ వేసుకోవాలి. అందులోకి 2 టమాటోలను కట్ చేసి వేస్తున్నాను. ఇది కూడా మనం ఉడికించేప్పుడు కాకుండా ఇలా మిక్సీలో వేసుకున్నాము అంటే కలర్ బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలా చేయడం ఆప్షనల్ మాత్రమే, టమాటోలు వేయకున్నా పర్వాలేదు. ఆ తర్వాత కొంచెం ఎండు కొబ్బరిని వేసాను. పచ్చి కొబ్బరి ఉంటే కూడా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరిని తురిమినది 1 స్పూను వేసాను. అన్నీ కలిపి మిక్సీకి పట్టుకోవాలి. చాలా మెత్తగా పట్టుకోవాలి, మంచి కలర్ కూడా వస్తుంది. చూడండి, ఈ విధంగా మనము మిక్సీకి వేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. ఇలా పేస్ట్ వస్తుంది. దీంట్లోకి మనం నీళ్లు కూడా యాడ్ చేసి పెట్టుకోవచ్చు. ఇందులోకి మనము తగిన మసాలా అంతా రుబ్బుకున్నాం కదా, దీనివల్ల సాంబారు ఫ్రెష్గానే కాకుండా చాలా అద్భుతమైన టేస్ట్ని ఇస్తుందన్నమాట. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని మనం సాంబారు ఎందులో చేసుకుంటామో దానికి తగినట్టుగా ఒక గిన్నెను పెట్టుకోవాలి. 2 స్పూన్ల నూనె వేసుకోవాలి. తిరుగువాత పెట్టుకోవాలన్నమాట. నూనె కాగిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం ఎండుమిరపకాయలు, ఆ తర్వాత కరివేపాకు వేస్తే అద్భుతమైన టేస్ట్ వస్తుంది. చాలా గుమగుమలాడే టేస్ట్ వస్తుంది. ఇంగువ మాత్రం మర్చిపోకుండా వేసుకోవాలి. ఉల్లిపాయ కూడా వేయలేదండి. మనం రోజు అన్నంలోకి సాంబారు కావాలంటే కూడా ఉల్లిపాయ అవసరం లేదు. ఉల్లిపాయ లేకున్నా కూడా అద్భుతమైన టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనము మిక్సీకి పట్టుకొని ఉంచిన ఈ మసాలా మిశ్రమాన్ని ఇందులోకి వేసేసి బాగా పచ్చి వాసన పోయేదాకా కొంచెం ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే పచ్చి వాసన పోయి గుమగుమలాడే వాసన వస్తుంది. దీంట్లోకి మనం ఎంత సాంబార్ చేసుకుంటామో ఐడియాతో దానికి తగినట్టుగా ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత తగినన్ని నీళ్లు కూడా వేసి ఉడికించుకోవాలి. టేస్ట్ ఇంకా పెరగాలి అంటే మనకు ఆప్షనల్గా కొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే తప్పనిసరిగా సాంబార్లోకి కొంచెం బెల్లం అయితే వేస్తానండి. అది ఆప్షనల్ మాత్రమే. దీనివల్ల సాంబారు పులుపైన కొంచెం కారమైన అలాంటివి ఏమైనా ఉన్నా కూడా బెల్లం వేయటం వల్ల సరిచేస్తుంది సాంబార్ టేస్ట్ని.
సాధారణంగా కర్ణాటక వాళ్ళు చేసే సాంబారు కొంచెం తీయగా ఉంటుంది. చెన్నై వాళ్ళు చేసే సాంబారు తీయగా ఉండదండి, అయితే కొంచెం పులుపుగా ఉంటుంది, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మనం చెన్నైకి వెళ్తే ఇడ్లీలోకి, పొంగల్లోకి, అన్నంలోకి అన్నిట్లోకి సాంబారే ఇస్తారు. కానీ ఆ సాంబార్ టేస్ట్ మరెక్కడా రాదండి. మనం పెట్టిన కుక్కరు అయిపోయిందండి. ఇప్పుడు విజిల్ తీసేసి చూడండి, ఇది క్యారెట్ ముక్కలు నేను మా అత్తగారి కోసం కూర చేయడానికి పెట్టానన్నమాట. తను మెత్తగా తింటారు. ఆ తర్వాత ఇంకా ఉడికించిన ముక్కలు పక్కన పెట్టేసుకోవాలి. పప్పు ఉడికింటుంది కదా, మనకు తగినంత పప్పును వేసుకోవాలన్నమాట. కొంచెం పక్కన తీసేసుకుంటే మనం పప్పుని హాయిగా ఆవకాయ వేసుకొని ముద్దపప్పు వేసుకొని తినేసేయచ్చు. కొంచెం తిరుగువాత పెట్టేసుకొని మనకు సాంబార్లోకి ఎంత పప్పు కావాలనో అంత పప్పు వేసుకోవచ్చు అనమాట. నేను ప్రతిసారి సాంబార్ చేసినప్పుడు కొంచెం పప్పు ఎక్కువగానే పెడతానన్నమాట. ఎందుకంటే ఇందులోకే కూరలు ఎక్కువ వేస్తాను, వేరే కర్రీ చేయను అనమాట. చాలా ముక్కలతో సాంబార్ చేస్తాను. ఆ తర్వాత పప్పు మిగిలించేస్తే దాంట్లోకి ఊరగాయ వేసుకుని తింటే చాలా అద్భుతంగా ఉంటుందండి. మనకు కడుపు కూడా బాగా నిండుతుంది. ఇప్పుడు ఉడికించిన ముక్కల్ని కలిపి వేశాను. చూడండి కలర్ ఎంత బాగొచ్చిందో. మనకి ఇలాంటి కలరు ఏ సాంబార్కి రాదు. మనం రుబ్బి పోసాం కదా, చాలా మంచి కలర్ అయితే వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకు తగినన్ని నీళ్లు వేసుకున్న తర్వాత మనకు చిక్కగా ఉందా నీళ్ళగా ఉందా చూసుకొని మరింత పప్పును యాడ్ చేసుకోవచ్చు. మరి కాసేపు బాగా ఉడికించాక మంచి వాసన వచ్చేప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా చెన్నై సాంబార్ టేస్ట్ వస్తుంది. పొడి లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చెన్నై సాంబార్ని ఎలా చేసుకోవాలో చూపించాను. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఎలా ఉందో కామెంట్స్ ద్వారా తెలపండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరో వీడియోతో మీ ముందుంటాను. Thank.